Siddipet జిల్లాలో ఇరవై ఆరు మండలాలు ఉంటే మెజార్టీ మండలాల్లో గెలవాల్సిన అవసరం ఉందని అన్నారు. అందరం కలిసి ఒక కుటుంబంలాగా పనిచేయాలని సూచించారు. ఎట్లుండే తెలంగాణ ఎట్లా అయింది అనేది ప్రజలకు అర్థమయ్యేట్లు చెప్పాలని సూచించారు. మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు అని మాట తప్పారని ఆరోపించారు. పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చి అరవై వేలు ఇచ్చినామని అబద్ధాలు ప్రచారం చేసుకుంటున్నారని, కేసీఆర్ లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చారని వివరించారు. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి అశోక్ నగర్లోని విద్యార్థులు, నిరుద్యోగులు సిద్ధమయ్యారని వెల్లడించారు. రాహుల్ గాంధీ పత్తాలేడు, రేవంత్ రెడ్డి పోలీసుల వలయం పెట్టుకుని తిరుగుతున్నారని విమర్శలు చేశారు.
రేవంత్ రెడ్డి చేసిన మోసాలేంది, ఎట్లా ఇరవై నెలల్లో రాష్ట్రం అధోగతి పాలు ఎట్లయిపోయింది, ఎట్లా ఉన్న తెలంగాణ ఎట్లయిపోయింది అనే విషయాన్ని ప్రజలకు మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి. నువ్వు రోజు ప్రతి ఇంట్లో నల్లా వస్తుంది గజ్వేల్లో. కేసీఆర్ ఉన్నప్పుడు నల్ల నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి, సీదా సీదా ముచ్చట. ఆ రోజు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇవాళ మంచి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, ఒక మాట అడిగితే చెప్పాలా చెల్లె? తిరువోలి నర్సరీలు ఖతమైపోయినాయి, ట్రాక్టర్లు మూలకు పడ్డాయి, బుగ్గలు ఎలుగుతలేవు, నల్ల మున్పట్లే కొత్తలేదు, చెత్త రోజు స్వీకరించడం లేదు. ఇవన్నీ కూడా అర్థమైతా ఉన్నాయి ప్రజలకు, స్వీయ అనుభవంలో ఉన్నాయి. మనం కొద్దిగా యాడ్ చేస్తే చాలు ప్రజలు మన దిక్కు చూడడానికి సిద్ధంగా ఉన్నారు. మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అయినా మన కేసీఆర్ నోటిఫై చేసినాయే తప్ప వాళ్ళు ఇచ్చినవి కేవలం పన్నెండు వేలే. పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. చెప్పింది ఎంత? రెండు లక్షలు. మరి అదే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు మనం ఇచ్చినాం. కానీ వీళ్ళు అబద్ధాలు చెప్పి మేము ఒక్కటే ఏడాదిలో రెండు లక్షలు నింపుతామని చెప్పి పిల్లల్ని రెచ్చగొట్టి రాజకీయంగా వాడుకున్నారు. ఇప్పుడు అదే పిల్లలు తయారైంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తాం. మా దగ్గరికి అశోక్ నగర్ కు రాహుల్ గాంధీని పట్టుకొని వచ్చి ఈయన నమ్మమని చెప్పి రాహుల్ గాంధీతో నమ్మించిండు మాకు చెప్పించి, రాహుల్ గాంధీ చెప్తే నమ్ముతారని రాహుల్ గాంధీతో మేము ఏడాది రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. గెలవగానే రాహుల్ గాంధీ ఢిల్లీలో పడ్డాడు, మళ్ళీ తెలంగాణ ముఖం చూస్తలేడు, రాహుల్ గాంధీ పత్తలేదు. రేవంత్ రెడ్డి ఏమో చుట్టూ నూరు మంది పోలీసులను పెట్టుకుని తిరుగుతుండు, ఆడెవడు అడుగుతాడు, వట్టిగా తిరుగుతాడు. రమ్మని ఈ అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి రేవంత్ రెడ్డి మున్పట్లకి వచ్చి మెట్ల మీద కూర్చోమని.
శ్రీ మధ్వ మహా సంస్థానానికి సంబంధించిన శ్రీ ఉత్తరాది మఠం పీఠాధిపతి శ్రీ శ్రీ సత్యాత్మతీర్థ శ్రీపాదుల వారు హైదరాబాద్లో చాతుర్మాస్య దీక్ష ప్రారంభించనున్నారు. హైదరాబాద్ కాచిగూడలోని లింగంపల్లి శ్రీ ఉత్తరాది మఠంలో స్వాముల వారి చాతుర్మాస్య దీక్ష ఉంటుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు ఈ చాతుర్మాస్య దీక్ష కొనసాగుతుంది. ఈ సందర్భంగా శనివారం పురప్రవేశం ఘనంగా ఏర్పాటు చేశారు. కాచిగూడ శ్యామ్ మందిర్ నుండి లింగంపల్లి ఉత్తరాది మఠం వరకు అత్యంత వైభవోపేతంగా స్వాగత ఊరేగింపు చేయడం జరిగింది.
మన భాగ్యనగరంలో మహాస్వాముల వారు అంటే ఉత్తరాది మఠ పీఠాధిపతులు చాతుర్మాస దీక్షను కైకొనబోతున్నారు. ఈ చాతుర్మాస దీక్ష ఇది ఎలాగుంటుంది అంటే, ఒక యతీశ్వరులు సన్యాసి వారి సాధనకు విశేషమైనటువంటి ఒక పర్వకాలం. ఈ పర్వకాలంలో వారిని మనం దర్శించడం ఇది చాలా గొప్ప విషయం. ఇది ఉత్తరాది మఠం అంటే మనకందరికీ తెలిసినట్టుగా ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతంలో ద్వైత సిద్ధాంత స్థాపకులు శ్రీ మధ్వాచార్యుల వారు, ఆ మధ్వాచార్యుల వారి పీఠంలో పరంపరలో వచ్చినటువంటి నలభై రెండవ సన్యాసి శ్రీ శ్రీ సత్యాత్మతీర్థ స్వాముల వారు ఇరవై ఒక ఏట ఆశ్రమ స్వీకారం చేశారు.
అధునా విరాజమానులైన శ్రీ సత్యాత్మతీర్థ శ్రీపాదుల వారు భాగ్యనగరానికి చాతుర్మాస్య దీక్ష స్వీకరించడానికి విచ్చేయనున్నారు. ఇంకాసేపటిలో వారు ఇక్కడ వచ్చి అందరినీ అనుగ్రహించడానికి సిద్ధమై ఉన్నారు. ఈ ముప్పైవ చాతుర్మాస్యం అనేది భాగ్యనగరంలో నూతనంగా నిర్మితమైన వరదేశ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, ఆంజనేయ స్వామి సన్నిధిలో ఘనంగా, వైభవంగా, అంగరంగ వైభవంగా జరుగుతుంది. దేశంలో ఉన్న నలుమూలల నుండి అనేక విద్వాంసులు, తర్వాత గొప్ప గొప్ప కళాకారులు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు. విద్వాంసుల ఒక విచార గోష్ఠి, ప్రవచనము, వాక్యార్థము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మహిళల నృత్యము, సంగీతము, దాసవాణి, ఈ కోలాటం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ పలహారం బండి ఊరేగింపు నిర్వహించారు. గల్లీ గల్లీలో బోనాల పండుగ వాతావరణం ఏర్పడింది. భారీ సంఖ్యలో కళాకారులు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఎమ్మెల్యే జీఎంఆర్ కుటుంబ సభ్యులతో బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కోరారు. పటాన్ చెరువులో ఆషాఢ మాసం బోనాలు సంబరాలు అంబరాన్నంటాయి. పట్టణంలోని ప్రతి అమ్మవారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. పటాన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం పట్టణంలోని మహంకాళి అమ్మవారి దేవాలయం నుండి భారీ పలహారం బండి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. వందలాది మంది కళాకారులు, పోతురాజులు, శివసత్తుల పూనకాలతో ప్రజలందరూ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. ఎమ్మెల్యే జీఎంఆర్ కొద్దిసేపు నృత్యం చేసి అందరినీ ఉత్సాహపరిచారు. ఆలయాలను దర్శించుకున్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆషాఢ మాస బోనాల పండుగ సందర్భంగా పటాన్చెరు పట్టణంలోని వివిధ కాలనీలో గల అమ్మవారి దేవాలయాలను జీఎంఆర్ దర్శించుకున్నారు.
ఉప్పల్ పిఎస్ పరిధి రామంతాపూర్ వెంకట్రెడ్డి నగర్లో నిన్న రాత్రి బోనాల పండుగ సందర్భంగా తొట్టెలు తీసే క్రమంలో బందోబస్తులో ఉన్న ఎస్ఐ మధుసూదన్ పై బీఆర్ఎస్ నాయకుడు అనిల్, అతని అనుచరులు దాడి చేశారు. ఎస్ఐ మధుపై దాడి కేసులో బీఆర్ఎస్ నాయకుడు అనిల్, రామ్రాజ్ మరికొందరిపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఉప్పల్ పోలీసులు తెలిపారు. విద్య, వైద్యం, వ్యాపారం, సామాజిక సేవా రంగాల్లో ప్రతిభ కనబరిచిన ఆర్య వైశ్యులను సత్కరించుకోవడం మన సంప్రదాయమని సంస్థ నిర్వాహకులు శివకుమార్ తెలిపారు. హైదరాబాద్ ప్రధాన్ కన్వెన్షన్ సెంటర్లో జులై ఇరవై రెండున నిర్వహించనున్న వైశ్య లైమ్ లైన్ అవార్డు బ్రోచర్ను నటి కామాక్షి భాస్కర్లతో కలిసి ఆయన లాంచ్ చేశారు. ఆర్య వైశ్యులు సాధించిన విజయాలకు గుర్తింపుగా ఈ అవార్డులను అందజేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. అనంతరం నిర్వహించిన ఫ్యాషన్ షో కనువిందు చేసింది.
వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ గురించి అవార్డు గ్రహీతలు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి అండ్ అన్డౌటెడ్లీ తెలంగాణ నుంచి అండ్ యుఎస్ఏ నుంచి కూడా ఆ అవార్డు గ్రహీతలు వస్తున్నారు. అండ్ ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవడం ఏంటంటే ఒక hundred and fifty years old jewellery store one of the awardee అండి. They are coming all the way from Karnataka. And hundred and twenty plus year old ఒక గార్మెంట్ షాప్ అండి. They are coming all the way from Karnataka. And జనరల్గా గిన్నీస్ బుక్ రికార్డ్స్ వింటాము మనం, ఒకసారి వచ్చింది అని చెప్పేసి, అదే గొప్ప. కాకపోతే ఈసారి multiple times Guinness Book of Records వచ్చిన ఒక అవార్డు గ్రహీత తమిళనాడు నుంచి మనకు ఈ అవార్డు ఇచ్చే అవకాశం వస్తుందండి. ట్వంటీ ఫిఫ్త్ నాడు వస్తున్నారు. And it is going to be a good Opportunity for the people to meet all the people from different parts of the India, South India అండి. అండ్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఇక్కడ మనకి ప్రతి వ- వ్యాపార రంగంలో దిగ్గజాలు వస్తారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఒక అవార్డ్ ఫంక్షన్ చూడడమే కాకుండా డిఫరెంట్ టైప్ ఆఫ్ నెట్వర్కింగ్ అవకాశం దొరుకుతుందండి. అండ్ నెట్వర్కింగ్ అనగానే ఇవాళ రేపు ఒక ఒక బిజినెస్ ఇవ్వడమో బిజినెస్ పుచ్చుకోవడం కాదండి, కలిసి బిజినెస్ చేసే ఆ, ఈరోజు స్టేట్ వచ్చింది. అండ్ అలాంటి దిగ్గజాలన్నీ ఈ ట్వంటీ ఫిఫ్త్ ఫ్రైడే రోజు మన ప్రధాన్ కన్వెన్షన్లో వస్తారు. అండ్ ఎవరెవరైతే ఈ అవార్డ్ ఫంక్షన్కి రాదలుచుకున్న వాళ్ళు ఎంట్రీ డైరెక్ట్గా లేదండి. మీరు ఒక వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ యొక్క ఏదైనా కోర్ టీమ్ మెంబర్ కానీ ఏదైనా స్పాన్సర్ కానీ వాళ్ళతో మీరు ఒక రిక్వెస్ట్ పెడితే మనకు ఒక లింక్ వచ్చిందండి. ఆ లింక్ ద్వారా మీకు ఒక ఎంట్రీ కోడ్ వస్తుంది. ఎంట్రీ కోడ్ ద్వారా మీరు వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ని చూడగలుగుతారు.
దేశంలో ప్రతి నలుగురిలో ఒకరు పక్షవాతం బారిన పడుతున్నారని Indian Stroke Association president doctor Vijaya తెలిపారు. హైదరాబాద్ బేగంపేటలో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో brain stroke time to act అవగాహన కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ప్రతి ఏటా పద్దెనిమిది లక్షల మంది పక్షవాతం బారిన పడుతున్నారని, ప్రజల్లో సరైన అవగాహన లేక అవయవాలు కోల్పోవాల్సి వస్తుందన్నారు. బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు కనిపించగానే ముందుగానే గుర్తించి వైద్యులను సంప్రదిస్తే పక్షవాతాన్ని తగ్గించవచ్చన్నారు. పక్షవాతం వచ్చిన వెంటనే క్లాట్ బస్టింగ్ ఇంజెక్షన్ ద్వారా చికిత్స చేయించుకోవడం వల్ల బ్రెయిన్ సెల్స్ యాక్టివ్ చేయవచ్చన్నారు. హై బీపీ వల్ల పక్షవాతం వచ్చే అవకాశం ఉందని బీపీని అదుపు చేసుకోవాలన్నారు.
By, by simple things, if we see, see already many of the people over here must be also having hypertension, blood pressure, diabetes, then obesity, then high cholesterol levels, and all these things, some uh, and other substance like alcohol or smoking. So by rectifying these basic things, if maintaining, controlling our blood pressure and taking our antihypertensive drugs regularly and monitoring our blood pressure, we can prevent stroke, number one. Number two, if we talk about diabetes also, diabetes is highly prevalent in our country, and day by day it is becoming one of the leading cause for stroke also and for heart problem also. So if we take care of our diabetes, we again like hypertension only, we monitor our diabetes and take our regular medicines and keep a check on our
Indian stroke association మరియు ఏపీ ఆంధ్రప్రదేశ్ ఫిజిషియన్స్ అసోసియేషను మరియు సెమీ, అలాగనే the emergency physicians of India వారు సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించాము. దీని ఉద్దేశం ఏంటంటే ఫిజిషియన్స్ మరియు ఎమర్జెన్సీ ఫిజిషియన్స్లో బ్రెయిన్ స్ట్రోక్ మేనేజ్మెంట్, పెరాలసిస్ని ఎట్లా మనం రికగ్నైజ్ చేయాలి, ఎట్లా దాన్ని ట్రీట్ చేయాలి అనే దాని మీద అవగాహన కల్పించడం. సిఎంఈ జరిగింది.
అందరూ కూడా స్పెషలిస్టులు అక్రాస్ ఫ్రమ్ ఇండియా, భారతదేశం మొత్తంలో ఉన్న స్ట్రోక్ స్పెషలిస్టులు వచ్చి వివిధ అంశాల మీద మాట్లాడారు. ఇవాళ ఈ కాన్సెప్ట్ ఏంటంటే brain stroke time to act. ఇది థీమ్ అన్నమాట ఇవాళ థీము. ఇది ఐఎస్ఏ తరఫున ఈ సంవత్సరం theme.
And you have to take immediate action, ఎందుకంటే that's called golden hour. It's like a house on fire. ఒకసారి ఫైర్ అయితే within three hours whole building is burn. So immediately మీకు ఆ టైంలో హాస్పిటల్కి వెళ్ళాలి. అండ్ ప్రతి అంటే స్ట్రోక్ వచ్చిన ముందే మీకు తెలియాలి ఏ హాస్పిటల్లో స్ట్రోక్ ట్రీట్మెంట్ ఉంటుంది, because చిన్న చిన్న నర్సింగ్ హోమ్స్ కూడా ఉంది, ప్రజలకి తెలి తెలీదు. So now in the peace time before the stroke occurs we should know that నా ఫ్యామిలీ మెంబర్స్కి స్ట్రోక్ వస్తే, నా ఫ్రెండ్స్కి స్ట్రోక్ వస్తే ఏ హాస్పిటల్కి వెళ్ళాలి. It's not like cancer where you can do research and all, ఎక్కడ వెళ్ళాలి. స్ట్రోక్ రెడీ హాస్పిటల్ వెంటనే within few hours you have to go. So that is number one. అవగాహన కోసం ఈ రోజు మనం ఇది అరేంజ్ చేశాము.
రాజ్యాంగం గురించి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పార్టీ విద్యార్థి అనుబంధ సంఘం ఎన్ఎస్యుఐ ఒడిశా రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ ఇంజనీరింగ్ విద్యార్థిని మానభంగం చేయడం దారుణమన్నారు. విద్యార్థినిపై ప్రధాన్ చేసిన అఘాయిత్యానికి నిరసనగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఉదిత్ ప్రధాన్ దిష్టిబొమ్మలను ఏబీవీపీ ఆధ్వర్యంలో దహనం చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి రాంబాబు, జాతీయ కార్యవర్గ సభ్యుడు జీవన్ మాట్లాడుతూ బాధ్యత గల విద్యార్థి సంఘంగా ఉంటూ మహిళలను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారో అర్థమవుతుంది అని అన్నారు. ఇలాంటి నాయకులు రాజ్యాంగాన్ని చేతపట్టుకుని పాఠాలు చెప్పడం సిగ్గుచేటు అని అన్నారు.
దేశంలో ప్రధాన రాజకీయ పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క అనుబంధ విద్యార్థి విభాగం National Students of India Union of ఇండియాకు సంబంధించినటువంటి ఒరిస్సా రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ నారాయణ్ ఈరోజు ఒక సోదరుని వేధిస్తూ సోదరి పైన రేప్ రేప్ చేసి ఆ రేప్ కేసులో అరెస్ట్ కావడం జరిగింది. ఒక విద్యార్థి సంఘంగా, బాధ్యత గల విద్యార్థి సంఘంగా ఉంటూ మొన్నటికి మొన్న సౌమ్యశ్రీ బిషి అనేటువంటి అమ్మాయిని అక్కడ ఎఫ్ఎం కాలేజీలో ఉన్నటువంటి హెచ్ఓడి వేధిస్తూ ఉంటే అక్కడ కమిటీ వేసినటువంటి కమిటీ ముందు ఆమె తనకు జరిగినటువంటి అన్యాయాన్ని వెలిబుచ్చుకుంటే ఆ అన్యాయాన్ని వీళ్ళు వెకిలి చేస్తున్నగా మలిచి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసి అమ్మాయి ఆత్మహత్యకు కారణమైనటువంటి ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగం యొక్క రాష్ట్ర అధ్యక్షుడు ఈ విధంగా మహిళలను కించపరుస్తూ, మహిళలను అత్యాచారం చేస్తూ ఈ విధంగా అరెస్ట్ అయిందంటే ఆ స్టూడెంట్ విభాగంలో పనిచేసేటువంటి విద్యార్థి నాయకులు ఏ విధంగా మహిళలను, విద్యార్థినులను, విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్నారు మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి నాయకులు ఈ రోజు రాజ్యాంగం గురించి, మహిళల గురించి, విద్యార్థినుల గురించి దేశంలో మిగతా విద్యార్థులకు, మిగతా రాజకీయ పార్టీలకు పాఠాలు నేర్పిస్తున్నారంటే చాలా సిగ్గుచేటు అనిపిస్తున్నది.
భారతదేశం తలదించుకునే పరిస్థితి నెలకొన్నది. భారతదేశంలో ఈరోజు ఒడిశా రాష్ట్రంలో ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అనే వ్యక్తి అతి కిరాతకంగా ఒక సోదరిని, పంతొమ్మిది సంవత్సరాల బాలికను రేప్ చేయడం జరిగింది. ఈ రోజు యావత్ భారతదేశం సిగ్గుపడుతుంది. ఈ రోజు ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణమే కాదు, ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో, రాష్ట్ర శాఖలలో అన్ని చోట్ల దిష్టిబొమ్మ దహనం చేస్తున్నాం. ఇమీడియట్ గా ఈ ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్ ని బ్యాన్ చేయాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఈ యొక్క ఎన్ఎస్యుఐ ఎక్కడ తిరిగినా అక్కడ కట్టలు పట్టుకొని ఒక్కొక్కరిని చితక బాధలు తప్పదు అని తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే ఒక సోదరిని, ఆడబిడ్డని ఏ విధంగా ఆర్గనైజేషన్, స్టూడెంట్ ఆర్గనైజేషన్ చెప్పి ఆడబిడ్డని రేపేయడం అంటే దానికి మించిన ద్రోహం ఈ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేదని తెలియజేస్తున్నాం. కాబట్టి ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్ ను వెంటనే బ్యాన్ చేయాలి. లేకపోతే రానున్న రోజులలో కనబడ్డ చోటల్లో ఒక్కొక్కరిని తరిమి కొడతామని ఏబీపీ నుంచి హెచ్చరిస్తున్నాం.